ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనం చదవండి.
దేవుడైన యెహోవా చేసిన
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువుల్లో సర్పం యుక్తిగల దేవుడేను.
సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగిను. చాలు. చూడండి, ఆ విధంగా సాతాను ఆ యొక్క దేవదూత క్రిందికి వచ్చిన తర్వాత, భూలోకంలోకి వచ్చిన తర్వాత, నరకంలో పడిన తర్వాత, ఇప్పుడు నక్షత్రం ఏ విధంగా ఉంటుందమ్మా? వేకువచుక్క కానీ నక్షత్రం కానీ ఏ విధంగా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. కానీ కిందికి వచ్చిన తర్వాత సాతానుడు నల్లగా అయిపోయాడు, చీకటిగా అయిపోయాడు. పాపము లేకపోతే చీకటి ఏ రంగులో ఉంటుంది? ఏ రంగులో ఉంటుంది? నల్ల రంగులో ఉంటుంది. నల్ల రంగు అంటే పాపం అనుకుంటాం. నల్ల రంగు చీకటి అంటే పాపం అంటాం. అదేవిధంగా ఆ నల్లగా మారిపోయాడు ఆ యొక్క దేవదూత. ఆ విధంగా మారిపోయి మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే ఆదాము అవ్వ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఏమన్నాడంటే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతుల్లో సర్పం యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్టులో దేని ఫలములైనా మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను. అయితే పిల్లరా, ఆ సర్పములోకి ఎవరు దూరారు? సాతానుడు దూరారు. ఈనాడు మనుషులు దూరినట్టుగా, మొన్న అన్నములో దూరినట్టుగా, ఆ మొన్న ఆ కుమారులో దూరినట్లుగా, ఆ మొన్న కవితలో దూరినట్లుగా, ఏదో కొంతమందిలో దూరినట్లుగా, ఆ విధంగా ఆ పాములోకి దూరాడు. ఎవరు? సాతానుడు మొదట. ఈనాడైతే మనుషుల్లో దూరుతున్నాడు కానీ ఈనాడు జంతువుల్లో దూరడం లేదు, కానీ పాముల్లోకి దూరాడు సాతానుడు. పాముల్లోకి తిరిగి పాకుంటా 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 ఎవరి దగ్గరికి వెళ్ళాడంట? ఆదాము దగ్గరికి వెళ్ళాడు. ఆదామునేమో, ఆదాము ఏమైంది, ఈ పండు తినకూడదని దేవుడు చెప్పాడంటే, అవును చెప్పాడు, ఈ పండు తింటే మేము చచ్చిపోతామంట, లేకపోతే ఏదేదో జరుగుతుందంట, మేము నాశనం అయిపోతామంట అని ఆదాము చెప్తే, ఏంగా తిను, ఏమైందో తింటే అని ఆ సాతానుడు అన్నాడు. కానీ ఆదాము వినాలా? వినలా. తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే చిన్నగా స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. స్త్రీతో కూడా మాట్లాడుతున్నది. ఏం మాట్లాడుతుందంటే, ఇది నిజమా? చదవండి, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగారు. చూడండి పిల్లరా, మీరు ఒక ప్రశ్న వేస్తాను మీకు, చెప్పండి. ఇప్పుడు దేవుడు అన్ని తోట చెట్లలో ఉన్న ఫలములన్నీ కూడా వేశాడు. అయితే అన్ని చెట్లలో ఉన్న ఫలాలను తిను అన్నాడు. అయితే ఆ మధ్యలో ఉన్న ఆ చెట్టుకున్న ఫలము మాత్రమే తినొద్దు అన్నాడు. ఎందుకు?
తింటే ఏమవుతారు చెప్పండి? తింటే ఏమవుతారు? ఏమవుతారు? చచ్చిపోతారా? ఏం అందులో విషయం ఉందా చావడానికి? విషయం ఉందా అందులో? లేదే. మరి ఎందుకు చచ్చిపోతారు వాళ్ళు? చూడండి పిల్లరా, అసలు దేవుడు ఎందుకు అక్కడ చెట్టు వేయాలి? వేయకుంటే సరిపోతుంది కదా. వేసి ఎందుకు వాళ్ళు తినమని చెప్పాడు, తినొద్దని చెప్పాడు? అసలు ఆ చెట్టు లేకుంటే బాగుంది కదా అనే డౌట్ చాలా మందిలో రావచ్చు. పిల్లరా, అది తిన్నంత మాత్రాన వారికి ఏమీ కాదు. ఎందుకంటే దేవుడు అందులో విషం కలిపాడా? విషం కలపలే. అది విషపూరితమైనదా? విషపూరితమైనది కాదు. అయితే పిల్లరా, అది ఆ పండు తింటే చస్తాడు అన్నాడు, కానీ నిజంగా వాళ్ళు చావరు. ఎందుకంటే విషం లేదు అందులో, ఎటువంటి రుచి కూడా దేవుడు కలపలే. అయితే దేవుడు వారికి ఒక పరీక్ష పెట్టాడు. వీరు నా మాట వింటారా లేదా అన్నాడు. వాళ్ళు విన్నారా? వినలే. తిన్నారు, పడిపోయారు. ఈనాడు పిల్లరా, ఇంకోటి ఏమంటే, ఎందుకు ఆ పండు తినకూడదంటే అందులో విషం లేదు కానీ కాదు, కానీ ఏ దేవుడు చెప్పాడు కాబట్టి ఆ పండు తినకూడదు. ఏమండి, దేవుడు ఆ పండు తినవద్దు అన్నాడు కాబట్టి తినకూడదు, అంతేకాని అందులో విషం ఉన్నదని, అందులో ఏదో ఉందని తినకూడదని కాదు. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు తిరుపతి లడ్డు చూసారా? తిరుపతి లడ్డు ఉంది, అది నేను తీసుకొని వచ్చి మీకు ఇచ్చాను తినమని. అంటే తిరుపతి లడ్డు అని నేను చెప్పను, తినమని చెప్పి ఇస్తాను. తింటే ఏమవుతుంది? చచ్చిపోతారా? ఏం కాదు. తిరుపతి లడ్డు ఏం కదా, నేను తీసుకొచ్చి మీకు ఇస్తాను, కానీ నేను మాత్రం చెప్పను. కొనుక్కొచ్చినది 5 రూపాయలు ఇస్తే ఇచ్చారు అని చెప్పి తీసుకొస్తాను. తింటే ఏమవుతుంది? చస్తారా? ఏ తిరుపతి లడ్డు కదా, చావరు. అందులో విషం ఉంటుందా? ఉండదు. కానీ నేను చెబుతాను కదా ఇది తిరుపతి లడ్డు అని, ఆ మాట అన్నప్పుడు తినకూడదు. ఎందుకంటే అది అక్కడ క్రియ చూపిస్తుంది అన్నమాట. క్రియ మనము చూపించాలి. ఇది తిరుపతి లడ్డు అని మీకు చెప్పినప్పుడు అది తినకూడదు. మామూలుగా లేనప్పుడు తింటే ఏం కాదు, అందులో విషం ఉండదు, ఏమి ఉండదు. అలాగనే దేవుడు ఇక్కడ చెట్టు వేసి ఆ చెట్టులో ఎటువంటి విషం పెట్టలేదు. దేవుడు తినవద్దు అని చెప్పాడు కాబట్టి అది తినకూడదు. నేను ఇది అక్కడ లడ్డు అని చెప్తాను కాబట్టి మీరు తినకూడదు. ఒకవేళ తినకుండా తిన్నా ఏం కాదు, ఏ రోగం రాదు, బాధ రాదు, కష్టం రాదు, రోగం రాదు, ఏం రాదు తింటే. అయితే పిల్లరా, నిజంగా మరి సాతానుడు మొదట ఆ యొక్క ఆదాము దగ్గరికి వెళ్ళాడు. ఒక అధ్యాయంలో ముందు వెళ్దాం మనము. మొదటి తిమోతి 2 అధ్యాయము 14 వరకు చదవండి.
మొదటి తిమోతి 2వ అధ్యాయం 14వ వచనం.
శీఘ్రముగా నీ యొద్దకు వచ్చునని నిరీక్షించున్నాను.
శీఘ్రముగా నీ యొద్దకు వచ్చునని 2:14.
2:14. మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ.
అయినను వారు స్వస్థబుద్ధి కలిగి చాలు. ఏమంటున్నాడు ఇక్కడ? మరియు ఆదాము మోసపరచబడలేదు అంటే ఈ సాతాను ముందు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? స్త్రీ దగ్గరికి వెళ్ళాడా? పోలే. ముందు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఆదాము దగ్గరికి వెళ్ళాడు. ఆదాము తిన్నాడా? తినలే. ఎందుకు? ఆదాము పురుషుడు, తినడు. ఎవరు చెప్పినా కూడా వినడు. ఆడోళ్ళలాగా వినడు. ఆడోళ్ళు ఏం చేస్తారు? ఎవరు చెప్పినా అవునా, ఏం చెప్పినా కూడా నువ్వు చూస్తున్నా, అవునా నిజమే, అవునా అవునా నిజమే నిజమే అని ఏది కూడా నమ్ముతారు. ఏదైనా భర్త గురించి చిన్నగా చెబితే కూడా వెంటనే నమ్మేస్తారు వాళ్ళు. అందుకే ఒక పాట ఉంది, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి దీక్షతో నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి, దీక్షతో నడుము తట్టి ఇంటింటి తలుపు తట్టి యేసయ్య వార్తే చెప్పమ్మా, ఊరికనే ఉంటే తప్పమ్మా. ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టాలంట. కట్టి పెట్టి ఏసయ్య వార్త ఇంటికి తలుపు తెచ్చి ఏసయ్య వార్త చెప్పాలంట. కానీ ఒక దగ్గర కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు మనం ఏమాత్రం కూడా మాట్లాడకూడదు. ఎక్కువగా ఎవరు మాట్లాడుతున్నారు అంటే మరి ఆడవాళ్ళు ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఏదైనా కానీ ముందుగా వాళ్ళు పొరపడతారు, ఏదైనా కానీ ముందుగానే వింటారు, ముందుగా వారు మరి వారు బిత్తర బిత్తర చేస్తారు, దడదడ చేస్తారు అన్నమాట. కాబట్టి పిల్లల అందుకే ఆదాము ఏమాత్రం కూడా గ్రహించలే, వినలే, ఏమాత్రం కూడా మోసపోలే. ఎందుకు? ఆదాము పురుషుడు కాబట్టి. మన స్త్రీలు ఈజీగా మోసపోతారు. స్త్రీ దగ్గరికి వెళ్ళింది, ఈ పండు తినకూడదని చెప్పాడా దేవుడు? అవును తినకూడదు. ఇది నిజమా? అవును తినకూడదు. ఇంతే ఏమవుతుంది లేని అనగానే ఆ స్త్రీ ఏం చేసిందంటే వెంటనే పండు తినేసిందండి. అంటే చూడారా, ముఖ్యంగా ఎవరిలోకి దూరుతుందంటే సాతానుడు స్త్రీలోకే దూరుతుంది. ఇంతవరకు చూశారు, ఇప్పుడే నేను చెప్పాను కదా, కుమారికి దెయ్యం పట్టిందని, లేకపోతే అన్నమ్మ దెయ్యం పట్టిందని. ఏ పురుషుడికైనా దెయ్యం పట్టిందండి?
చెప్పండి? ఏ పురుషుడికైనా దయ్యం పట్టిందా? ఎవరికైనా దయ్యం పట్టిందా మీకు మగపిల్లల్లో? ఎవరు పట్టలే, స్త్రీలకే పడుతుంది వాళ్ళు దయ్యం. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట, ఆ సాతానుడు చెప్పిన మాట వెంటనే వింటారు కాబట్టి. ఎప్పుడు చూడలేదమ్మా నేను కూడా ఏ దేశంలో చూడలే, ఏ ఊర్లో కూడా చూడలే మగపిల్లలకి దయ్యం పట్టేది. ఆడపిల్లకే దయ్యం పడతారు. పరిశుద్ధాత్ములు కూడా ఆడపిల్లకే పడతారు, మొగుళ్ళు పడతారు. మొగుళ్ళు ఎగలారు, ఆడపిల్లకే పడతారు. కాబట్టి పిల్లరా, ఎక్కువగా మీరు సాతానుకు లోపడతారు కాబట్టి ఎక్కువ మీలోనే దూరుతారు. మగపిల్లలు దూరరు. ఎందుకంటే సాతానుకి వారు చోటు ఇవ్వలేరు. మీలాగా వాళ్ళు పిరికివారు కాదు, ధైర్యవంతులు. సాతానైనా కొంతకంటే ధైర్యం వారికి ఉంటుంది, మీకు మాత్రం ఉండదు. ఎందుకంటే మీరు వెంటనే వింటారు కాబట్టి. కాబట్టి పిల్లరా, సాతాను ఆ యొక్క స్త్రీ మోసపరచబడి పండు తినింది. ఆ పండు తిన్న తర్వాత దేవుడు తినవద్దని చెప్పినటువంటి పండు తింటావా అని వాడిని బయటికి పంపించేశాడు. మరొక అధ్యాయంలో మనం చదువుకొని మనం ముగించుకుందాము. యోబు గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనం చదవండి. యోబు 1:7, యోబు 1:6 చదవండి త్వరగా. పేజ్ నెంబర్ 421, 421.
దేవతలు యెహోవాను సన్నిధిని నిలుచుటకై వచ్చి దినమొకటి
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినం ఒకటి సందర్శించెను.
ప్రదర్శించెను. ఆ దినమున అపవాదియగు
ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
వాడు వారితో యెహోవా నీవు ఎక్కడి
యెహోవా నీవు ఎక్కడికి వచ్చితివని వాణ్ణి అడగగా అపవాది
వారిని అపవాది ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించి వచ్చినని యెహోవాకు ఉత్తరమిచ్చెను.
ఇటు అటు తిరుగులాడుతూ అందులో సంచరించుతూ వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. చాలు. చూడండి, దేవదూతల మీటింగు పరలోకంలో జరుగుతుంది. దేవదూతల మీటింగ్ కు ఈ సాతానుడు కూడా వెళ్ళాడు సాతానుడు. అయితే సాతానుతో దేవుడు అంటున్నాడు, ఏమి ఎక్కడెక్కడ తిరుగుతున్నావు నువ్వు, ఎందుకు ఎదుర్కొచ్చినావు అంటే, నేను భూమి మీద అటు ఇటు తిరుగులాడుతున్నాను, ఎవరైనా నిన్ను నమ్మిన ఆమె ఉందా అని, ఎవరైనా నిన్ను నమ్మిన వాడు ఉన్నాడా అని, ఎవరూ లేరు అని అన్నాడు. అయితే సాతానుడు పిల్లరా, దేవుడు ఏమంటున్నాడంటే, మరి అక్కడ ఇక్కడ తిరిగానంటున్నావు కదా, నా యొక్క కుమారుడు ఉన్నాడు భూలోకంలో, ఆయన దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళావా అన్నాడు. ఎవరు అంటే యోబు గురించి దేవుడు చెప్పాడు.
యోబు చూసావా అంటే చూసా, ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిపరుడు అని దేవుడు అంటే, నువ్వు ఆయనకు మొత్తం సమస్తాన్ని ఇచ్చావు, ఆయనకు మరి చాలా మంది సంతానం ఇచ్చావు, మరి ఎన్నో వేల గొర్రెలు, ఎన్నో వేల ఎడ్లు ఇవన్నీ ఇచ్చావు కాబట్టి ఆయన సంతోషంగా నిన్ను ఆరాధిస్తాడు, మందిరానికి వస్తాడు. అదే అవన్నీ తీసేసాయి, నేను విడిచిపెట్టి వెళ్ళిపోతాడని ఆ సాతానుడు దేవునితో అంటే, సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో కానీ ఆయన ప్రాణాన్ని ముట్టకు అన్నాడు. అయితే పిల్లారా, ముందుగా ఏం చేశారంటే, ముందుగా ఆయనకున్న గొర్రెలు, ఆయనకున్న ఎద్దులు, ఆయనకున్న కోళ్ళు, ఆయనకున్నటువంటి మిగతా జంతువులు, ఒంటెలు ఇవన్నీ కూడా సాతానుడు ఏం చేశాడంటే నాశనం చేసి పారేశాడు. అయినను కూడా యోబు ఆస్తి పోయింది అని యోబు ఏనాడు కూడా దేవుడి మీద బాధపడలే. ఆస్తి పోయింది అని బాధపడ్డాడు కానీ నిజంగా దేవుడు నమ్మినందుకు ఇవన్నీ పోయాయని ఏమాత్రం కూడా అనుకోలే. ఆయనను కూడా సాతానుడు లోబడ్డాడా? లోబడలే. తర్వాత మళ్ళీ మీటింగ్ జరిగింది. ఏం చేసేస్తుంది భూలోకంలో అంటే ఆస్తి అంతా తీసుకుపోయినా కూడా ఆయనకి ఏమి కాలేదు, అయితే అతను సంతానం కొడతానని అన్నాడు. అయితే పోయా, కానీ ఆయన మాత్రం ఏం చేయొద్దంటే తర్వాత వాళ్ళకి ఆయనకున్నటువంటి కుమారుడు, ఆయనకున్నటువంటి కూతుర్లు, ఆయనకున్నటువంటి కోడళ్ళని, మనవళ్ళని, మనవరాలని అందరినీ కూడా చంపేశాడు సాతానుడు. అందరినీ చంపేశాడు. అయినను కూడా ఏడ్చాడు, ఆస్తి పోయిందని, పిల్లలు పోయారని, మనవలు పోయారని, మనవరాలు పోయారని, కోడలు పోయారని, ఎంతమంది పోయారని, వాళ్ళ కుటుంబమే నాశనం అయిపోయిందని బాధపడ్డాడు. కానీ దేవుని మీద మాత్రము బాధపడలే. మళ్ళీ మీటింగ్ జరిగింది. మళ్ళీ దేవుడు ఏమైంది మరి ఇంతవరకు ఏమైందంటే అవన్నీ పోయినాయి కానీ నాకేం లోబడలేదు, మరి అతని శరీరాన్ని నేను ముట్టుకుంటాను అన్నాడు. సరే ముట్టుకోపోన్నాడు, కానీ అతను మాత్రం తప్పదు అన్నాడు. తర్వాత ఆయనకి ఏం చేశారంటే ఒక పెద్ద పుండును ఆయన సాతానుడు ఆ యోబుకు చేశాడు. ఒక పెద్ద దెబ్బ, ఒక రాత పుండు మాదిరిగా పెద్దగా, అది ఎంత గోక్కుంటే అంత నొప్పి, ఎంత పెద్దగా అవుతుందన్నమాట ఆ యొక్క దెబ్బ. అయితే పిల్లరా, ఆ వ్యాధిని కలుగు చేసినప్పటికీ కూడా ఆ యోబు బూడిదలో పొర్లాడాడు. మరి నవలేస్తుంటే పిల్ల పెంపు చేసుకుని గీక్కున్నాడు. కానీ దేవుడి మీద మాత్రము భయపడ్డా. మరి యోబు లోబడ్డాడా సాతానుడికి? లోబడ్డా. తర్వాత ఎవరిలోకి వెళ్ళాడు కదా సాతానుడు? ఆయన భార్యలోకి దూరాడు. ఎవరిలోకి దూరాడండి? యోబుతో కాలే, ఆయన భార్యలోకి దిగి, ఏంటయ్యా నువ్వు ఎప్పుడు దేవుడు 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 అంటావు? దేవుడుంటే ఇవన్నీ ఆస్తిపోయేటివా? దేవుడుంటే మరి పిల్లలు పోయేవాళ్ళ? దేవుడుంటే మరి నీకు గతి వచ్చేదా అని ఆ యొక్క సాతానుడు ఆమెలో ఉండి మాట్లాడాడు.
అయితే పిల్లారా, యోబు లోబడలేదు కానీ ఆ స్త్రీ లోబడింది. చూసారా? అక్కడ ఆదాము మోసపరచబడలేదు, ఇక్కడ యోబు మోసపరచబడలేదు. అక్కడ అవ్వ మోసపరచబడింది, ఇక్కడ యోబు భార్య మోసపరచబడింది. తరువాతి కాలంలో యేసు ప్రభు కూడా మోసపరచబడలా. ఎక్కువగా ఎవరిలో మోసపరచబడుతున్నారంటే స్త్రీలే మోసపరచబడుతున్నారు, స్త్రీలే మోసపరచబడుతున్నారు. పిల్లరా, ఆ విధంగా మీకు జాగ్రత్త. సాతానుడు మీ దగ్గరే పొంచి ఉంటాడు, మీ వాటి దగ్గరే ఉంటాడు. ఎందుకంటే ఎక్కువగా మీరే ఇంటి దగ్గర ఉంటారు.